Mancherial జిల్లా బెల్లంపల్లి కెమికల్ ఏరియా జాతీయ రహదారిపై బెల్లంపల్లి ఎమ్మెల్యే పీఏలు క్యాడర్ హల్చల్ చేశారు. బహిరంగంగా మద్యం సేవిస్తూ రోడ్డుపై డాన్సులు చేశారు, కేరింతలు కొట్టారు. దీంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. నడి రోడ్డుపై ఎమ్మెల్యే అనుచరులు పీఏల హల్చల్ చేయడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కెమికల్ ఏరియా జాతీయ రహదారిపై బెల్లంపల్లి ఎమ్మెల్యే పీఏలు క్యాడర్ హల్చల్ చేశారు. బహిరంగంగా మద్యం సేవిస్తూ రోడ్డుపై డాన్సులు చేశారు, కేరింతలు కొట్టారు. దీంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. నడి రోడ్డుపై ఎమ్మెల్యే అనుచరులు పీఏల హల్చల్ చేయడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కెమికల్ ఏరియా జాతీయ రహదారిపై బెల్లంపల్లి ఎమ్మెల్యే పీఏలు క్యాడర్ హల్చల్ చేశారు. బహిరంగంగా మద్యం సేవిస్తూ రోడ్డుపై డాన్సులు చేశారు, కేరింతలు కొట్టారు. దీంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. నడి రోడ్డుపై ఎమ్మెల్యే అనుచరులు పీఏల హల్చల్ చేయడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.